హాయ్ ఫ్రెండ్స్, నేను మీ DS రాజు. నేను బాగున్నాను ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీకు చూస్తేనే అర్థమైంది నేను ఎక్కడున్నానో. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా నేను సింగరాయకొండ మండలం పాకాల బీచ్ దగ్గర ఉన్నాను. అయితే అందరు భక్తులు కూడా చాలా భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారు. చూడండి, 6 గంటలకి అసలు ఎంతమంది జనం వచ్చారో. క్రౌడ్ అయితే ఫుల్గా ఉంది. అదేవిధంగా పోలీసు అనౌన్స్మెంట్ కూడా మీకు వినిపిస్తుంది. మెరైన్ పోలీసులు కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
లేదా వీడియో తీసేటప్పుడు సముద్రానికి అత్యంత దగ్గరగా వెళ్లకుండా జాగ్రత్త పడాలి. సముద్ర స్నానానికి వెళ్లే ముందు
ఇప్పుడే సూర్యుడు పొద్దుపొడిచాడు. చూడండి, ఆ యొక్క సూర్యకిరణాలు ఆ యొక్క సముద్ర నీటి మీద పడి అలా రిఫ్లెక్ట్ అవుతుంటే ఎంత చూడడానికి కనువిందు చేస్తుందో. పొద్దున్నే ఇటువంటి దృశ్యం అయితే చూపర్లను చాలా ఆకర్షించింది. పోలీసులు కూడా చాలా దూరం నుంచి అంతా వీక్షిస్తున్నారు. అది దాటి వెళ్ళొద్దని జాగ్రత్తలు చెప్తున్నారు. ఎందుకంటే గతంలో ఇక్కడ అనేక ప్రమాదాలు జరిగి అనేక ప్రాణాలు కూడా పోయాయి. ఎక్కడైతే ఆనందం ఉంటుందో అక్కడ విషాదం కూడా ఉంటుంది, గమనించాలి. ఆనందం ఒక్కటే చూసుకుంటే వెనకాల వచ్చే విషాదాన్ని మర్చిపోకూడదు, జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఇక్కడ పోలీసులు కూడా నిరంతరం పెట్రోలింగ్ చేస్తూనే ఉన్నారు. భారతదేశానికి తూర్పున ఉన్న ఈ సముద్రమే బంగాళాఖాతం. ఇది చాలా లోతైనది. అయితే భారతదేశంకి మూడు వైపులా నీరు ఉంది అన్న విషయం మనకు తెలుసు కదా. ఆ విధంగానే భారతదేశాన్ని ద్వీపకల్పం అని పిలుస్తారు. అయితే ఈ యొక్క సముద్ర తీరాన్ని ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరుతో పిలుస్తారు. గుజరాత్లో చూస్తే కచ్ తీరం అని పిలుస్తారు. అక్కడి నుంచి మహారాష్ట్ర, గోవా, కర్ణాటక వరకు కూడా కొంకణ్ తీరం అని పిలుస్తారు. అక్కడి నుంచి కేరళ మొత్తం కూడా మలబార్ తీరం అని పిలుస్తారు. తమిళనాడు మొత్తం కూడా కోరమండల్ తీరం అని, అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి కళింగ తీరం అని, అదేవిధంగా ఒరిస్సాలో వచ్చేసి సర్కార్ తీరం అని, ఆ తర్వాత పశ్చిమ బెంగాల్ అటు వచ్చేసి వంగ తీరం అని, ఇట్లా అనేక పేర్లతో ఈ యొక్క సముద్ర తీరాన్ని పిలుచుకుంటూ ఉంటారన్నమాట. మన భారతదేశంలో ఎక్కువ సముద్ర తీరరేఖ కలిగిన రాష్ట్రం గుజరాత్ ఉంటే రెండో స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది. అయితే ఇది ఎంత లెంత్ అనేది స్టాండర్డ్గా అయితే ఉండడం లేదు, ఒకసారి మారుతుంది. సుమారుగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ వచ్చి 1000 కిలోమీటర్లు వేసుకోవచ్చు. దీనికి డబుల్ వచ్చి గుజరాత్ ఉంటుంది. తక్కువ తీరరేఖ ఏ రాష్ట్రానికి ఉందంటే ఇంకా గోవా అనే చిన్న రాష్ట్రం కాబట్టి ఇది ఎంత ఉంటుందంటే సుమారుగా ఒక 100 కిలోమీటర్లు. Please like, share, subscribe.